Hi friends, good morning. ఊరబావి కథానికల పుస్తకం నుండి మనము ఊరబావి అనే కథ ఇప్పుడు చదువుకుంటున్నాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది కరుణ సిరిమణి. ఊరబావి చుట్టూ జనం మూగారు. తొంగి చూచిన వాళ్ళు ముఖాలు చిట్లించుకొని వికారంగా కనిపిస్తున్నారు. బారెడు పొద్దెక్కినా బావి గచ్చు మీద నీటి చెమ్మలేదు. బావి పక్క మురుగుగుంటలో బ్రతుకు తెల్లవార్చుకుంటున్న కప్ప ఒకటి కుంట వెలుపలకు వచ్చి తల బయటకు వెళ్ళబెట్టి చూస్తూ ఉంది. జనం వస్తున్నారు, వెళుతున్నారు. తాము పుట్టి భూమి మీద పడ్డాక ఇటువంటిది చూడలేదు, వినలేదు అని వృద్ధులే చెప్తున్నారు. మునసబు రావడంతోనే కొందరు తప్పుకుని తోవ ఇచ్చారు. మునసబు తొంగి చూశాడు. నీళ్లు ఎర్రడాలు తిరిగాయి. నీళ్ల మీద పూర్తిగా మునక్కుండా తేలకుండా గిలకలకు కట్టిన మోకులు కారణంగా నాలుగు కాళ్ళు పైకి ఎగదట్టిన తోలువలు చేసిన ఎద్దు దట్టెం. మాంసంలోని సారం నీళ్లలోకి దిగిపోతే పాలిపోయిన దట్టెం. ఎవడీ పనిచేసింది? మునసబు కళ్ళల్లోంచి దిగివచ్చిన కోపం మీసాల మీదుగా పాకి పెదాల కొనల్లోంచి జారి పళ్ల మధ్య పదును తేలుతూ ఉంది. మునసబు ఆ ఆలోచనలోనే ఇంటికి చేరుకున్నాడు. కరణం, వెట్టివాళ్ళు, రైతులు వెంట ఉన్నారు. ఏ జీతగాడు ఆ చుట్టుపక్కల లేడు. ఎవడు చేసుంటాడు ఈ పని? అందరికీ ఇదే ప్రశ్న. కొందరికి చూచాయిగా వాడే అనిపించింది. అన్నిటికీ ఆడే అంటం ఏం బాగుంటది అని అనిపించింది. అనుమానం స్థిరమైంది. రాముడి కొడుకు చిదంబరం ఇంత చేసుంటాడు. మునసబు తన ఇంటి ప్రహరీ పక్క అరుగు మీద కూర్చున్నాడు. రైతులు కొందరు ఎదుటి వీధిలో నిలబడ్డారు. వెట్టి మనిషి తెచ్చి ఇచ్చిన చుట్ట ముట్టించుకొని గవదలు చొట్టలు పడేటట్లు పొగ పీల్చి దవడలుబ్బించి పొగ వదిలి చుట్ట కొరికి కాండ్రించి ఉమ్మివేసి వాడే అన్నాడు.
అని చుట్టపొగ గట్టిగా పీల్చినంతసేపు గొంతులోని పొగుంచుకొని వదులుతూ చిదంబరం అన్నాడు. పొగ కందెనతో యంత్రం కదిలి తిరిగి పొగతో పాటే యంత్రంలో పొట్టుడిపోయి వడ్ల గింజ బియ్యం గింజ అయి బయటికి వచ్చినట్టు చిదంబరం పేరు వెలుపలకొచ్చింది. అంతే, ఆడే ఎంత పిదపకాలం ఏందో మూడింది, నాశనం నాశనమైపోతారు. వీధిలో ప్రహరీ అరుగుకు ఎదురుగా ఉన్న రైతులు ఏమేమో అనుకుంటున్నారు. నాగరికత ఏర్పడక పూర్వం, సంఘం సరిగ్గా రూపుది రూపురేఖలు దిద్దుకోక పూర్వం, దేనికి వ్యవస్థ సక్రమంగా నిర్ణయం కాని సమయంలో, ఏదీ నిర్జితంగా లేని దశలో క్రమంగా రుజువుగా నీతికి కట్టుబడి ఉండాలని కోరే మానవ సమాజంలో వేదం ప్రతి విషయానికి ఆధారమైనట్టు, వేదగత విషయం అధికారికమైనట్టు ఇంత నాగరికత, సభ్యత, సంస్కృతి, మానసిక స్వాతంత్ర్యం ఉన్నాయనుకుంటున్నా ఈ రోజుల్లో ఆ గ్రామంలో మునసబు మాట చలామణి అవుతోంది. ఒక్క మాటలో ఆ ఊరిలో మునసబు మాట వేదవాక్కు. ఆ ఊళ్ళో రమారమి నాలుగు వందల గడపలో వంద గడప హరిజనుల పల్లెలో ఉంది. ఎండాకాలంలో ఆ పల్లెలో నీటి ఎద్దడి. పాపిష్టి గుటక దిగడానికి గటక ఉండదన్న జనవాదం నిజమైతే హరిజనులేం పాపం చేసుకున్నారో టంచనుగా వేసవిలో పల్లెలో ఉన్న ఒకే ఒక్క బావి వట్టిపోయింది. రాత్రంతా ఊరిన నీరు తెల్లవారుజామున నాలుగు కావిళ్లు మోస్తే బావిలో నీటి చెమ్మ లేకుండా పోతుంది. రాత్రి బెత్తెడెత్తు నీరున్న బావి పగలు చెమ్మ లేకుండా పోతుంది. ఊళ్ళో ఉన్న ఐదు బావుల్లోనూ మూడు ఎండాకాలం ముష్టెత్తుకుంటాయి. రెండు బావుల్లో శ్మశానం పక్కతోవలో ఉన్న బావి ఏటెల్లకాలం జల సమృద్ధితో ఉంటుంది. పిడికెడు జల ఎప్పుడో తప్ప ఆ బావి నీళ్లు తెచ్చుకోరా ఊరు తెచ్చుకోదు ఆ ఊరు. ఊరికి విసిరేసినట్లుంటుందా బావి ఊరికి విసిరేసినట్లుంటుందా బావి. ఆ రోజు ఊరంతా ఆ బావి నీళ్లే తెచ్చుకున్నారు. ఊరు పూర్వం ఈ బావికి దగ్గరగా ఉండేది. జనం పెరగడంతో ఇళ్ళు పెరగడం ప్రారంభమై శ్మశానం వైపు కాక దక్షిణంగా పెరిగాయి.
ఎద్దుదట్టెం వేలాడుతున్న ఈ బావి పూర్వం పల్లెకు దగ్గరగా ఉండేది. ఊరు పెరిగిన తర్వాత ఊరుకు పల్లెకు దగ్గరైంది. పల్లె పెరుగుదల బావికి దక్షిణంగా జరగడంతో దక్షిణం వైపు బావి అగత్యం ఏర్పడింది. ఆ బావి ఎండాకాలం వట్టిపోతుంది. ఊరికి పల్లెకు మధ్యగా ఉన్న ఈ బావిని అందరూ ఊరబావి అంటారు. పల్లెకు ఊరికి మధ్యనున్న కంకర రోడ్డు మలుపు తిరిగే చోట ఉంది ఊరబావి. ఆ బావిలో ఏడాది పొడుగునా నీటికి ఎద్దడి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.